ట్రంప్కి అయితే ఇప్పుడు ఫ్లోరిడా కోర్టు భారీ షాక్ ఇచ్చింది. భారీ షాక్ అంటే ఇంతకుముందు ఫెడరల్ కోర్టు కూడా నువ్వు ఎక్కువ చేస్తున్నావు ఏంటిది, విదేశీయుల మీద ఇలాంటి బలవంతమైనటువంటి చట్టాలు తీసుకొచ్చి ఎక్కడ లేనిపోనివన్నీ క్రియేట్ చేసి వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు అంటూ ఈ ఫెడరల్ కోర్టులు ఆయనకి షాక్ ఇస్తే, ఇప్పుడేమొచ్చేసి ఫ్లోరిడా కోర్టు ఏకంగా భారీ షాకే ఇచ్చింది. అంటే అతను న్యూయార్క్ టైమ్స్ మీద కేసు వేశాడు ఇంతకుముందు, తనని టార్గెట్ చేశారు, తన ఇమేజ్ని తగ్గిస్తున్నారు అని. ఎందుకంటే న్యూయార్క్ టైమ్స్ ఏం చేసిందంటే బ్యూట్నర్, సుసాన్ అనే ఇద్దరు రచయితలు ఒక పెద్ద ఆర్టికల్ రాశారు. ఆ ఆర్టికల్ అంటే ఒక పెద్ద పుస్తకమే రాశారు. ఆ పుస్తకంలో ట్రంప్ని పలానా వ్యక్తి అంటే టెలివిజన్ నిర్మాత ఇతన్ని సెలబ్రిటీ చేశాడు, ఆయన లేకపోతే ట్రంపే లేడన్న విధంగా ఆ ఇద్దరు రచయితలు రాశారనమాట. ఆ పుస్తకాన్ని న్యూయార్క్ టైమ్స్ తీసుకొచ్చి ట్రంప్ ఇదిగో ఈ విధంగా సెలబ్రిటీ అయ్యాడు, పలానా టెలివిజన్ నిర్మాత మార్క్ బర్నెట్ ఇతన్ని సెలబ్రిటీని చేశాడు, అంతే తప్ప ట్రంప్కి అంతకుముందు ఏమి లేదు అన్న విధంగా అతన్ని తగ్గిస్తూ రాసినటువంటి న్యూయార్క్ టైమ్స్ మీద ట్రంప్ ఫైర్ అయిపోయాడు. ఈ దేశంలోనే కాదు ఈ ప్రపంచంలోనే అత్యంత చెత్త పత్రిక, అత్యంత అవినీతి పత్రిక, అత్యంత దరిద్రమైన పత్రిక ఈ న్యూయార్క్ టైమ్సే అని చెప్పి దాని మీద ఫ్లోరిడా కోర్టులో ఏమొచ్చేసి $15 బిలియన్ కేసు వేశాడు, తన ఇమేజ్ని తగ్గిస్తుందని. అది ఇప్పటి వరకు పరిశీలించినటువంటి కోర్టు ఈ కేసును కొట్టేసింది. ఇందులో ఎక్కడా కూడా నిన్ను అవమానించే విధంగా లేదు, దేశ అధ్యక్షుడిని అవమానించే విధంగా న్యూయార్క్ టైమ్స్ మాత్రం ఎక్కడ ప్రచురించలేదు, ఇది ఒక ఉద్దేశపూర్వకంగా చేసింది కాదు, ఇద్దరు రచయితలు రాసినటువంటి ఒక పుస్తకంలో ఉన్నటువంటి విషయాన్ని ప్రస్తావించింది. ఒక పత్రికగా ప్రజలకు తెలియజేసే హక్కు తనకుంది కాబట్టి, సొసైటీలో ఫోర్త్ పిల్లర్గా ఉంది కాబట్టి ఆ హక్కును వినియోగించుకుందంటూ ఫ్లోరిడా కోర్టు అయితే కేసును కొట్టేసింది. ఇది ఆయనకి డబ్బు వస్తుంది అనుకోకపోవచ్చు, పెద్ద ఇది కాకపోవచ్చు, అంటే ఇది ఇందులో షాక్ ఏముందని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే ఇది ట్రంప్కి ఒక విధంగా ఎదురు దెబ్బ. మొన్న ఫెడరల్ కోర్టులు వ్యవస్థాపరంగా వ్యతిరేకించాయి ట్రంప్ని, వ్యవస్థాపరంగా అంటే ప్రభుత్వం పరంగా, ఇప్పుడు వ్యక్తిగతంగా వ్యతిరేకిస్తున్నాయి. అంటే అమెరికాలో తన మీద వ్యతిరేకత ఉంది, పైగా ఇప్పుడు యువత భయపడిపోతున్నారు ఈయన తీసుకొస్తున్నటువంటి నిర్ణయాల వల్ల. నేను అమెరికా యువత కోసమే ఇదంతా చేస్తున్నాను అని ట్రంప్ అంటున్నాడు, కానీ అమెరికా యువత 49% మంది అక్కడ మ్యాట్రస్ అనే ఒక సర్వే సంస్థ చేసినటువంటి సర్వేలో తేలినటువంటి నిజాలు ఇవన్నీ. ట్రంప్ ఎటు తీసుకెళ్తున్నాడో మాకు అర్థం కాలేదు, మాకు నిద్రలే ఉండడం లేదు, ఇప్పటికే లే ఆఫ్లు ఎక్కువైపోయాయి, కంపెనీలు ఇక్కడ నుంచి తరలిపోతాయేమో అన్న భయంగా కూడా ఉంది మాకు అని చెప్తున్నాయి. ఈ సర్వే ఎప్పుడంటే H-1B visa fee $1,00,000 పెంచకముందు, అంటే ఇప్పుడు పెంచిన తర్వాత ఇంకా భయపడిపోతారు వాళ్ళు. ఇప్పుడు అమెరికా యువతకి ఎక్కువ ఉద్యోగాలు వస్తాయని ఒకవేళ ట్రంప్ ప్రభుత్వం అనుకుంటే అనుకోవచ్చు, కానీ యువతలో మాత్రం భయం ఉంది. దీనివల్ల ఇప్పుడు దారులు మూసుకుపోతాయి. ఇప్పుడు సరైనటువంటి విధంగా వెంట వెంటనే దానికి కావలసినటువంటి స్కిల్ వర్కర్స్ దొరకరు ఆ కంపెనీలకి. అలాగనే ఇప్పుడు ₹1 కోటి పెట్టి తీసుకొచ్చే పరిస్థితి లేదు. అంటే 86 లక్షలు 90 లక్షలు పెట్టాలి ఇప్పుడు $1,00,000 అంటే ఎక్కడి నుండి తీసుకొస్తారు? 10 లక్షల లోపు అంటే ఓకే, కంపెనీలు భరిస్తాయి. కానీ ఇప్పుడు ఉద్యోగస్తుడు భరించలేడు, అటు కంపెనీ భరించలేదు. కాబట్టి కొన్ని కంపెనీలు తరలిపోయే అవకాశం కూడా ఉంటుంది.